నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మాజీ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ మడతా వెంకట్ గౌడ్కు 60వ జన్మదిన వేడుకలను దండు సారయ్య ఏక్తా హౌస్ టీం ఆధ్వర్యంలో స్థానిక ఐతా ఫంక్షన్ హాల్లో 60 కేజీల భారీ కేక్ కట్ చేసి జన్మదిన సంబురాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మడతా వెంకట్ గౌడ్ అభిమానులు భారీ గజమాలతో, శాలువాలతో మడతా వెంకట్ గౌడ్ మరియు వారి సతీమణి మడతా రమను ఘనంగా సన్మానించి మడతా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దండు సారయ్య మాట్లాడుతూ నిరంతరం ప్రజాసేవలో తరిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతూ బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ అండగా ఉండే మడతా వెంకట్ గౌడ్కు ఆ భగవంతుడు ఆశీర్వాదాలతో పాటు దీర్ఘ ఆయుష్తో 10 కాలాల పాటు చల్లగా చూడాలని, ప్రజాసేవలో మరింత ఎదగాలని కోరుకుంటున్నామని వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మడతా వెంకట్ గౌడ్ మాట్లాడుతూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో జాతీయ బీసీల సంక్షేమ సంఘం అధ్యక్షులు, తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ మరియు వారి బృందం పాల్గొని మడతా వెంకట్ గౌడ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday. గली गली में शोर है, गली गली में शोर है, गली गली में शोर है। సౌండ్ పెట్టమ్మా, బర్త్డే సౌండ్ పెట్టు. అన్న ఫ్రంట్ చూడండి దయచేసి. తల హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే, హ్యాపీ.
నా ఈ 60వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నా యొక్క స్నేహితులు, నా యొక్క మిత్రులు, ఏక్తా హౌస్ టీం సభ్యులు ఈ 60వ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకునేందుకు వారందరూ టీంగా ఏర్పడి అందరూ కలిసి నువ్వు ఒక విడతైనా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నటువంటి సందర్భంగా గత సంవత్సరం మరో సంవత్సరం ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంవత్సరాలుగా నా టీం సభ్యులు, నా మిత్రులు అందరూ చేసుకుంటూ వస్తున్నారు. ఇందుకు ప్రత్యేకించి సాయి సారన్న, దండు సారన్న నా సోదరుడు ఈసారి ప్రత్యేకించి ఈ 60వ జన్మదినాన్ని నేను జరుపుతానన్న నీకు కొంచెం ఖచ్చితంగా రావాలని చెప్పడం జరిగింది. ఆయనకు చేదోడు వాదోడుగా టీం సభ్యులందరూ వారు వారు తోచిన విధంగా వాళ్ళు జమ చేసుకున్నట్టు తెలిసింది. అందరూ కలిసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ ఐదో ఫంక్షన్ హాల్లో నిర్వహించడం నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా, ఒకటి 50వ జన్మదినోత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు హైదరాబాద్ ఒక ఎస్టేట్లో చేయడం జరిగింది. ఆ రోజు 50 కిలోల కేకు ఈరోజు 60వ జన్మదినాన్ని పురస్కరించుకొని వీరంతా కలిసి 60 సంవత్సరాలు గుర్తుండే విధంగా నా జన్మదినాన్ని జరిపినందుకు 60 కిలోల పెద్ద కేకే కాదు, సుమారు 4000 మందికి భోజన వసతి కార్యక్రమాలు అన్నీ ఏర్పాటు చేసి సొంత ఖర్చులతోని ఇంతమంది కలిసి 3 రోజులుగా వాళ్ళు చేస్తున్నందుకు, వారు నాతో ప్రయాణిస్తున్నందుకు, నాకు ఏ పదవి లేకున్నా ఎటువంటి వస్తుందనే భరోసా కూడా లేకున్నా కూడా అన్నా నీ వెన్నంటే ఉంటాం, జీవితకాలం మీ వెంటే ఉంటామని చెప్పేసి చెప్పుకురావడం నాకు గొప్ప స్ఫూర్తి. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోని 60 నుంచి 70కి చేరుకునే వరకు 40 లాగా పనిచేసే విధంగా నాకు స్ఫూర్తినిచ్చారు మా యొక్క యూత్ సభ్యులందరూ. ఇందుకు అందరూ కష్టపడ్డారు, అభిమానాన్ని ఇచ్చారు, సహాయ సహకారాలు ఇచ్చారు. భవిష్యత్తు కార్యాచరణకు అనేక అధికార పార్టీలు ఉన్నాయి, కానీ ఎప్పుడు కూడా నన్ను వీడి ఒక్కరు కూడా బయటికి చూసినటువంటి సందర్భం కాదు. వెళ్ళిన వాళ్ళు కూడా నేను వెళ్ళమంటే వెళ్ళిన వాళ్ళే తప్పించేసి వాళ్ళు బలవంతంగా మనసు బాధ పెట్టుకొని వెళ్ళిన వాళ్ళే. మరి కనకన్న నాయకత్వంలో మేమిద్దరం సోదర భావంతో ఉంటాం కాబట్టి కనకన్నైనా నేనైనా మీకు అందరికీ ఒకటేనా బాబు, ఆయనైనా నా మనస్తత్వం ఉన్నోడే, నేనైనా ఆయన మనస్తత్వం ఉన్నోడే. కాబట్టి ఇల్లందు పట్టణ ప్రజలకు ఏదైనా చేయాలంటే ఆయన సహాయ సహకారాలతో నేను చేశాను, నా సహాయ సహకారాలతో కనకన్న కూడా ముందుకు సాగడం జరిగింది. మేమిద్దరం కలిసి అనేక కార్యక్రమాలు చాలా సంవత్సరాల స్నేహంతో ముందుకు సాగాం. కాబట్టి భవిష్యత్తు అనేది మేమందరం ఇల్లందులో పట్టణ ప్రజల అభివృద్ధి కొరకు, నమ్ముకున్న యువజనుల ఎదుగుదల కొరకు వారికి అండగా ఉంటూ అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకు సాగుతాను. నిజంగా నేను నా కుటుంబం మర్చిపోలేనటువంటి కానుక ఇచ్చినటువంటి సారన్నకు, అదేవిధంగా ఆయనతోటి ముఖ్యులుగా ఉన్నటువంటి నా హృదయంలో నిలిచినటువంటి పేర్లు బయటికి ఒక్కొక్కటిగా చెప్తే చెప్పిన వారి పేరు గులాబీ నుంచి ఊడిపోయే రెక్కలాగా అవుతుందేమోనని నేను వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. వాళ్ళు ఎప్పటికీ కింద పడిపోనివ్వను, నా గుండెల్లోనే మీ అందరినీ ఉంచుకుంటాను, మీకు ఎప్పుడూ అండగా నిలుస్తాను. ఎక్కడున్నా కూడా మీరు నా సోదరులే, నా కుటుంబమే. ఇల్లందు ఏదైతే కుటుంబంలాగా భావించి నేను గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నాను. అందులో మీరందరూ నా రక్త సంబంధికులుగా మీరు నా పక్కనే ఉంటూ చేదోడు వాదోడుగా ముందుకు సాగిస్తున్నటువంటి సందర్భంగా నేను ఎక్కడ కింద పడిపోతానో, నేను ఎక్కడ ఏమైతానో అని నా గురించి నిత్యం ఆలోచించే మిమ్మల్ని నాకు ఆ భగవంతుడు ఇచ్చినందుకు ఆ భగవంతుడికి నాకు అష్ట ఐశ్వర్యాలు అవసరం లేకున్నా పర్వాలేదు, కానీ మీ అందరి ఆశీస్సులు మీరు మంచిగుండి మీరు చేయూత నాకు ఉంటే చాలని సందర్భంగా తెలియజేస్తుంటూ మరొకసారి మీ అందరికీ ఇల్లందు పట్టణ ప్రజలందరికీ మీ అందరూ మంచి బహుమానాన్ని ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. Thank you, thank you for everything. This is Ekta House. Ekta House అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ సబ్బండ కుల వర్గాల సమైక్యవాదంతో ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఏక్తా హౌస్ ప్రారంభించి దగ్గర దగ్గర 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కావస్తుంది. ఏంటి ఏక్తా హౌస్, దీంతో ఏం సాధ్యమవుతుంది, ఎందుకు ఈ పేరు పెట్టాల్సి వచ్చింది, దీని ద్వారా ఏ కార్యక్రమాలు చేస్తారు అని అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, సబ్బండ కుల వర్గాల సంఘాల కలయిక కొరకు 4-5 సంవత్సరాల క్రితమే ఏక్తా హౌస్ను మేము ఆ దృష్టితో స్థాపించడం జరిగింది. ఏక్తా హౌస్తో ఏం సాధిస్తామనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జేఏసీ చైర్మన్ ఎవరైతే జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని ఆకర్షించే విధంగా జరిగినటువంటి గొప్ప కార్యక్రమాలు ఏక్తా హౌస్ జరిగాయి. కాబట్టి మనమందరం కలిసి ఉండాలి, మన ఐక్య కార్యాచరణ జరగాలి అనేది నా యొక్క ఉద్దేశం. ఈరోజు ఏదైతే కార్యక్రమాలలో నాతో పాలు పంచుకున్నటువంటి ఇల్లందు పట్టణ వ్యాపార వర్గాలు కావచ్చు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, తెలుగుదేశం, టిఆర్ఎస్ అన్ని పార్టీలు నాకు సహకరించి, ముఖ్యంగా ఇల్లందులో ఉన్నటువంటి 30-40 కుల సంఘాల నాయకులు, కార్యకర్తలు మాకు ఈ కార్యక్రమంలో పాల్గొని వేదికను అలంకరించి చేసినటువంటి కార్యక్రమం మరియు ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు కూడా హాజరై మేము కూడా మీకు సహకారం ఇస్తాం, బలహీన వర్గాల నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మన యొక్క అవసరాన్ని గుర్తెరిగే విధంగా తెలియజేసే కార్యక్రమం చేస్తానని మీటింగ్లో చెప్పడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్ గారు కూడా తన యొక్క స్టైల్ని చెప్పి మనతోని ఏం సాధ్యమైందో తెలియజేసే కార్యక్రమం చేశారు. వారి టీం కూడా రాష్ట్ర, జాతీయ, జిల్లా సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదే మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా పాల్గొనడం జరిగింది. ఈ వీటన్నిటికీ ప్రధాన కారణం నాకు జాతీయ ఏదైతే బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గారు ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్గా ఇచ్చినటువంటి సందర్భంగా వారికి మరొక్కసారి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you for everything, every person.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.